ఈ లెట్ అనేటువంటి వర్డ్ ఎలా వాడతారని మనం చూద్దాం. L E T let, L E T let. మనకి ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం లెట్ అనేటువంటిది. దీన్ని ఎలా వాడతారంటే ఫస్ట్ చూద్దాం. రైట్, ఒకటి ఫస్ట్ మీనింగ్ ఎలో లేకపోతే పర్మిట్ అని. ఎలో చేయటం, పర్మిట్ చేయటం అంటే ఒక పని చేయడానికి పర్మిషన్ ఇవ్వటం అనే మీనింగ్లో మనం దీన్ని వాడతాం అనమాట. ఇప్పుడు చూడండి, let me go, let me go నన్ను వెళ్ళనివ్వు. Let me do it, let me do it నన్ను చెయ్యనివ్వు. Let me play, let me play నన్ను ఆడుకోనివ్వు, నన్ను ఆడుకోనివ్వు. ఈ విధంగా మనం లెట్ అనేది వాడతాం. కానీ ఇక్కడ లెట్ అంటే మీనింగ్ ఏంటి? ఎలో చేయటం, పర్మిషన్ ఇవ్వటం. Let me go, let me do it, let me play, let me read, let me read. Right, ఎన్నన్నా రాయొచ్చు. Right, let me let me let me ask him, నన్ను అతన్ని అడగనివ్వు, నన్ను అతన్ని అడగనివ్వు. అన్నిటికీ కూడా ఇక్కడ లెట్ అంటే పర్మిషన్ ఇవ్వటం, పర్మిషన్ ఇవ్వటం. దీని తర్వాత చూడండి మీరు, మనకి ఇక్కడ ఆబ్జెక్టివ్ కేసు వాడారు అన్నిటికీ. Let me, మీ, మీ, అలాగే let him, let her, అంత ఆబ్జెక్ట్ రావాలి. Right, let us play, let them అండి, let us. ఈ విధంగా మనం ఈ లెట్ తర్వాత ఎప్పుడు కూడా మనం ఆబ్జెక్టివ్ కేసు మనం వాడుకోవాలి. హీ అంటే హిమ్ము, షీ అంటే హర్, ఈ విధంగా మనం ఇక్కడ వాడుతూ ఉంటాం. ఇది ఫస్ట్ ఉపయోగం, అంటే ఎలో చేయటం, ఎలో చేయటం, పర్మిషన్ ఇవ్వటం. Let me sit down, first నన్ను కూర్చొనివ్వండి ముందు, let me sit down అని చెప్పి మనం చెప్తాం అనమాట. ఇది ఇందులో ఉండేటువంటి ఫస్ట్ ఉపయోగం. రైట్, రెండోది చూడండి, రెంట్ అనే మీనింగ్లో వాడతాం దీన్ని ఎక్కువగా, మనందరికీ తెలిసి ఈ మాట. అద్దెకిస్తాము అనే దానిలో మనం దీన్ని వాడతాం. ఎలాగో చూడండి, this how this room this room is to let, this room is to let. ఈ రూము అద్దెకుంది, ఈ రూము అద్దెకుంది. Right, this house is to let, this house is to let, అద్దె కోసం మేము ఇస్తాము. This room is available to rent, this room is available to rent. కాబట్టి ఫస్ట్ ఇదేమో పర్మిట్ చేయటం అనే మీనింగ్లో వాడాం. రెండోది అద్దెకి ఇవ్వటం అనేటువంటి మీనింగ్లో మనం దీన్ని వాడాము. అద్దెకి ఇవ్వటం అనే మీనింగ్లో మనం ఇక్కడ దీన్ని వాడటం జరిగిందనమాట. కాబట్టి అంత కష్టంగా ఏ ఉండవు ఇవన్నీ కూడా, చాలా సింపుల్ యూజ్లో మనకి ఉంటాయి. రైట్, మూడో ఉపయోగం ఏంటి? మూడో ఉపయోగం ఏంటంటే, రైట్, మూడోది సజెషన్. సజెషన్ అంటే సజెషన్ అంటే ఏంటి? ఇట్లా చేద్దామా, అట్లా చేద్దామా, అక్కడికి వెళ్దామా, ఇక్కడికి వెళ్దామా అంటే మనం సజెషన్ అంటాం. Let us go, let us go to a movie, సినిమాకి వెళ్దామా అని అడగడం. Let us go to a movie, let us go to a play, let us go to the playground, let us go to our friend's house, let us go to a cinema, let us go to a circus. ఇలా ఎన్నన్నా సరే మనం ఇక్కడ దీన్ని వాడుతూ ఉంటాం అనమాట. కాబట్టి మూడోది ఏంటి మనకి? సజెషన్. మూడోది వచ్చేసి మనకి ఎక్కువగా మనం వాడేది సజెషన్. ఈ విధంగా మనం దీన్ని వాడుతూ ఉంటాం. So let us go to a movie, సినిమాకి వెళ్దాము అని చెప్పి సినిమాకి వెళ్దాం. Let us go to a park అంటే ఏంటి? Let us go to a park అంటే మనం పార్క్ వెళ్తే ఎలా ఉంటుంది అని సజెస్ట్ చేయటం, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి సజెస్ట్ చేయటం అనమాట. ఇది సజెషన్. నాలుగోది నాలుగోది చూడండి, ఆఫర్ చేయటం. ఆఫర్ ఎవరికన్నా ఎవరికన్నా ఒక పని చేయబోవడం అనమాట. అది ఇప్పుడు ఎలా వాడతాం చూడండి. ఆఫర్ అంటే let me let me let me bring you some tea, let me bring you some tea. కొద్దిగా టీ తెమ్మంటారా మీకు? Let me bring you some tea. నా నే నాకు నేను నన్ను మీకోసం కొద్దిగా టీ తీసుకురానివ్వండి. ఈ విధంగా లెట్ అనేది ఇక్కడ ఆఫర్ చేయడానికి వాడతాం. Let me let me take off your coat, let me take off your coat, me coat నన్ను తీసేయనివ్వండి. Let me buy you a drink, నన్ను ఒక డ్రింక్ మీకు కొననివ్వండి. Let me buy you a drink, let me buy you a drink, ఒక డ్రింకు నన్ను కొననివ్వండి, డ్రింక్ ఒకటి కొననివ్వండి అనేటువంటి మీనింగ్స్లో మనం దీన్ని రాస్తాం. అంటే మనం చూడండి నాలుగు రకాలుగా వాడాం. మొత్తం మనం నాలుగు రకాలుగా వాడాం. ఫస్ట్దేమో ఎలో చేయటం, let me go, let me sit down, let me play, నన్ను ఆడనివ్వు, let me go, నన్ను వెళ్ళనివ్వు అనే మీనింగ్లో మనం దీన్ని వాడాం. Rent, this room is this room is to let, this room is to let, ఈ రూమ్ అద్దెకుంది. సజెస్ట్ చేయటం, ఇలా చేద్దాం అలా చేద్దామని. Let us go, let us go to a movie, let us go to a cinema, let us go to the playground, let us go to the playground. ఈ విధంగా మనం సజెషన్స్ మనం ఇస్తూ ఉంటాం. నాలుగోది వచ్చేసి ఆఫర్. ఆఫర్ అంటే ఏమన్నా పని చేయబోవడం అనమాట. Right, let me bring you some tea, కొద్దిగా టీ తీసుకురానివ్వండి నన్ను.
టీ తీసుకురానా అని. Let me buy you a drink, ఒక డ్రింక్ నన్ను కొనివ్వండి. Right. Let me let me carry the bag, ఆ బ్యాగ్ నన్ను మొయ్యనివ్వండి అంటే ఆఫర్ చేయటం అనమాట. నేను మీకు హెల్ప్ చేస్తాను అనేటువంటి ఆఫర్ మనం ఇక్కడ చేస్తాం. కాబట్టి ఇది మనకి ఎక్కువగా మనకి వాడేటువంటి మాట. దీని వెర్బ్ కాంబినేషన్కి వస్తే let, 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 మూడు ఫామ్స్ అదే. Let, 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 present, past, past participle అనగానే మీకు ఇది అర్థమైపోయి ఉంటుంది. ఇది వెర్బు. ప్రతి వెర్బ్కి మనకి మూడు ఫామ్స్ ఉంటాయని నేర్చుకున్నాం మనం. Let, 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 let. అదే ఇక్కడ మీరు ప్రజెంట్ టెన్స్లో వాడారనుకోండి, he షీట్కి చెప్పేటప్పుడు ఏం చెప్పాలి? లెట్స్ అని చెప్పాలి. He lets me do it, he lets me do it అని చెప్పి మనం చెప్పుకోవాలి. అట్లాగా మిగతా మూడు ఫామ్స్ ఒకటే, let, let, let. కాబట్టి పర్మిషన్ పర్మిషన్ ఇవ్వడానికి వాడతాం, ఇది అద్దెకుంది అని చెప్పడానికి వాడతాం, ఇక అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనేది వాడతాం, ఎవరికన్నా మీరు హెల్ప్ చేయడానికి ఇది మనం వాడతాం, ఆఫర్ చేయబోవడం అంటే సహాయం అందించబోయేటప్పుడు దీన్ని మనం వాడతాం అనమాట. రైట్, ఓకే డియర్ స్టూడెంట్స్, ఈ ఇది ఒకసారి వీడియో చూడండి. వీడియో చూసి మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.